Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు గుత్తులు గుత్తులుగా మల్లె పువ్వులు. మల్లె పువ్వులు గుత్తులు గుత్తులుగా విరగపూయాలంటే ఈ పోషకాలు ఇచ్చి చూడండి. ఇది పందిరి మల్లె చూసారు కదా, ఎంతగా విరగపూసాయో పువ్వులు అనేది. ఇలా పుయ్యాలి అంటే వీటికి ఖచ్చితంగా పోషకాలు ఇవ్వాలి. బనానా ఫర్టిలైజర్ కానీ, బనానా పౌడర్ కానీ, లేకపోతే ఎగ్ ఆయిల్ ఇలాంటివి ఇచ్చినప్పుడు, ఘనజీవామృతం లేదంటే బియ్యం కడిగిన వాటర్లో బెల్లం నానేసి ఇవ్వడం, ఇలాంటివి ఇచ్చినప్పుడు అధికంగా పోషకాలు అంది పువ్వులు అయితే విరగపూస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. చాలా పోషకాల గురించి అయితే చేశాను అనమాట. మొత్తం చూపించాను ఎలా చేసుకోవాలనేది. చాలా పోషకాలు అయితే ప్రతి వీడియోకి ఒక పోషకాలు అయితే నేను చూపిస్తూ ఉంటాను సింపుల్ మెథడ్లో. ఒకసారి ఛానల్ని విజిట్ అయ్యి చెక్ చేయండి. మీ గార్డెన్లో కూడా ఇంత చక్కగా పువ్వులు రావాలి అంటే తప్పకుండా ఇవి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు మా వీడియో చూసి. మొన్న రీసెంట్గా కూడా గులాబీ పూలు ఎంత విరగ పూసాయో మీరు చూడొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మండే ఎండలో కూడా గార్డెనింగ్ ఇంత విరగ పూయాలంటే తప్పక ట్రై.